ఒకవేళ అల్లాహ్ సృష్టి సృష్టికర్త రెండు ఒకటి అయినట్లయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ మాట ఎందుకన్నారు? ఇక్కడ చూడండి, ఈ యత్తబిఊన ఇల్లా జన్న వమా తహ్వల్ అన్ఫుసు వలకద్ జాఅ మిర్ రబ్బిహిముల్ హుదా. ఇది సూర్య నజం యొక్క వాక్యము, ఆయత్ నంబర్ సూర్య నజం యాభై మూడో సూర ఆయత్ నంబర్ ఇరవై మూడు. వీరు తమ మనోవాంఛల్ని అనుసరిస్తున్నారు. వీరి మనసు ఏది కోరితే అది చేస్తున్నారు. వీరు చూడబోతే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రవక్తల ద్వారా తమ సందేశాన్ని పంపించాడు. ఒకవేళ ప్రతి వారిలో అల్లాహ్ ఉంటే, ప్రతి వారు దేవుడే అంటే, మరి వారిలో వచ్చే ఆలోచనల్ని అల్లాహ్ ఖండిస్తూ వహి దైవవాణిని ఎందుకు పంపించాడు? దైవవాణిని పంపించడానికి కారణము శైతాను ప్రమేయం ద్వారా లేదా మనోవాంఛల కారణంగా అనేకమైనటువంటి కోరికలు మనసులో వస్తూ ఉంటాయి. దాన్ని రద్దు చేయటం కొరకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన సందేశాన్ని ప్రవక్తల ద్వారా పంపించాడు. మరి అదేవిధంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన సందేశాన్ని పంపడానికి గల కారణం ఏంటి? ఇక్కడ ఏమంటున్నారు అల్లాహ్, ఇన్నహుం లన్ యుగ్ను అన్క మినల్లాహి షైయా. అల్లాహ్ యొక్క శిక్ష నుండి వీరు ఆరాధిస్తున్నటువంటి మిథ్యా దైవాలు ఎవ్వరు కూడా ఏ మాత్రం కాపాడలేరు అని అల్లాహ్ అంటున్నాడు. ఈ రెండు ఒకటైతే ఆ మాట ఎందుకంటారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా? కాబట్టి వీరు వీరు పొరపాటు పడుతున్నారు. వైన జాలిమిన బాజు మౌలియావు బాజ్, ఈ రకమైన ఆలోచనలు ఉన్నటువంటి పాపాత్ములందరూ కూడా ఒకరికి మరొకరు స్నేహితులు. వల్లాహు వలియుల్ ముత్తకీన్, అల్లాహ్ భయభక్తి గల వారి స్నేహితుడు. అల్లాహు వలియుల్లదీన ఆమను యుఖ్రిజు మిన జులుమాతి ఇలన్నూర్, అల్లాహ్ విశ్వాసుల స్నేహితుడు. చూసారా ఏం చేస్తున్నాడు విశ్వాసుల్ని? అల్లాహ్ నరకం నుండి తప్పించి స్వర్గానికి తీసుకువెళ్తున్నాడు. ఒక ఒకవేళ విధి విధిరాత రాసి ఉంటే ఈయన స్వర్గంలో వెళ్ళాలి, ఆయన నరకంలో వెళ్ళాలి, పేర్లతో సహా విధిరాతలో రాసి ఉంటే, ఈయన స్వర్గవాసి ఈయన నరకవాసి అంటే రాసి ఉంటే, మరి అల్లా విశ్వాసుల స్నేహితుడు అని చెప్తూ విశ్వాసులకు అల్లా నరకం నుండి తప్పించి స్వర్గానికి తీసుకెళ్తున్నాడు అని ఎందుకు అంటున్నాడు అంటే, విశ్వసించి సదాచరణ చేసేవారు వారు కృషి చేస్తున్నారు కాబట్టి వారి నరకం నుండి తప్పించి అల్లా స్వర్గానికి తీసుకువెళ్తున్నాడు అనే విషయం ఇక్కడ చెప్పడం జరిగింది. వల్లదీన కఫరు ఔలియాహుము తాగూత్. మరి కాఫీర్ల యొక్క స్నేహితుడు ఎవరు? తాగూత్. తాగూత్ అంటే మిథ్యా దైవాలన్నీ, అల్లాహ్ని విడిచిపెట్టి మిగతావన్నీ కూడా తాగుతాయి. వారికి దైవాలుగా చేసుకున్నట్లయితే వారు అవిశ్వాసుల స్నేహితులు. వారేం చేస్తున్నారు? అవిశ్వాసుల్ని స్వర్గం నుండి తప్పించి నరకంలో తీసుకువెళ్తున్నారు. అంటే వారి విధిరాత ఒకవేళ స్వర్గంలో రాయబడి ఉన్నా వారిని ఏం చేస్తున్నారు వీళ్ళు? నరకానికి తీసుకువెళ్తున్నారు. కాబట్టి మీరు చేయవలసినటువంటి కృషి ఏంటంటే అల్లా పంపినటువంటి సందేశాన్ని వినండి, వినాలి, అవగాహన చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి, దాన్ని మనసులో నాటుకున్నట్టు చేయాలి, ఆ తర్వాత ఆచరించాలి. అప్పుడే ముక్తి కలుగుతుంది, రక్షణ కలుగుతుంది. సూర్య షూరా నలభై రెండవ సూర ఆయత్ నంబర్ ఇరవై ఒకటి. ఇక్కడ కూడా అల్లా ఏం చెప్తున్నారు చూడండి. అమ్లహుం షురకా షరఉ షరఊ లహుముద్దీన్ షరఊ లహుం మినద్దీన్ మాలం యఅజన్ బిహిల్లా. చూసారా, వీరికి అటువంటి దైవాలు ఎవరైనా ఉన్నారా? వారికి షరియతు ఆజ్ఞలు ఇస్తున్నారు, ఆజ్ఞలపై వీరు పాటిస్తున్నారు. ఏదైతే అల్లా వారికి ఇవ్వలేదు, అల్లా ఇచ్చినటువంటి ఆజ్ఞలు కాకుండా వేరే ఆజ్ఞల్ని పాటించే వారి గురించి అల్లా ఏమంటున్నారంటే, వారికి ఏమైనా ప్రత్యేకమైన దైవాలు ఉన్నారా? వారు వీరికి ఆజ్ఞలు ఇచ్చారా? అంటే ఇక్కడ వారు ఆచరిస్తున్నటువంటి ఈ ఆజ్ఞలు మిథ్యా దైవాలవి, వారు తమ మనోవాంఛల్ని అనుసరిస్తున్నారు లేదా శైతాన్ని అనుసరిస్తున్నారు. అల్లా సుబ్హానహు వతఆలా ఇచ్చినటువంటి ఆజ్ఞల్ని వారు మానేసి, కాబట్టి ఇది వేరు అది వేరు అని స్పష్టంగా తెలుస్తుంది. అల్లా ఇచ్చినటువంటి ఆజ్ఞల్నే పాటించేవారు ముక్తిని పొందుతారు, మోక్షాన్ని పొందుతారు, రక్షణని పొందుతారు. మరి అలాగే ఇక్కడ విశ్వాసం గురించి గతంలో మనం విన్నాము, అది మరలా చర్చించడం జరిగింది. అదేమిటంటే ఎవరైతే ఇలా ఒప్పుకుంటారో, సై ముస్లింలో ఉంది, నా ప్రభు అల్లా అని నేను ఇష్టపడుతున్నాను. రజీతు బిల్లాహి రబ్బన్ వబిల్ ఇస్లామి దీనన్, నా ధర్మము ఇస్లాం అని ఇష్టపడుతున్నాను. వబి ముహమ్మదిన్ రసూలన్ వ నబియన్, ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం నా యొక్క ప్రవక్త అని నేను ఇష్టపడుతున్నాను. చూసారా, రాజీ పట్టం ఏంటి మరి? రాజీ పడేవాడే స్వర్గానికి వెళ్తాడు, ముక్తి పొందుతాడు. ఏ ఏ విషయంపై రాజీ పడాలి? నా ప్రభు అల్లాహ్ మాత్రమేనని, నా ధర్మము ఇస్లాం మాత్రమేనని, శాంతియుతమైన ధర్మమని, మార్గమని రెండోది. మూడోది, నా ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు మాత్రమేనని. చూసారా, అప్పుడే ఆ దాసుడు అల్లాహ్ యొక్క నిజమైన దాసుడు అవుతాడు, స్వర్గానికి వెళ్ళే దాసుడు అవుతాడు. మిగిలినవి తర్వాత భాగంలో విందాము.